దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ గారి విగ్రహం అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ గారి విగ్రహం అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా ఇది ఎనభై ఒక్క అడుగుల వేదిక మీద ఏర్పాటు చేసి నూట ఇరవై ఐదు అడుగుల మహా విగ్రహం అంటే రెండు వందల ఆరు ఎత్తైన ఈ విగ్రహం దేశంతో కాదు మనం పోటీ పడేది ప్రపంచంతోనే పోటీ పడతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా తరతరాలు కూడా ఈ ఆకాశమంతటి మహానుభావుడి ఈ ఆకాశమంతటి వ్యక్తిత్వాన్ని గుర్తు చేసుకోవాలి ప్రతి పిల్లాడు ప్రతి పాప కూడా ఆయన జీవిత చరిత్ర నుంచి స్ఫూర్తిని తెచ్చుకోవాలి ఎందుకంటే అభివృద్ధికి అభ్యుదయానికి మధ్య అవినాభావ సంబంధం అంబేద్కర్ గారి భావజాలం ఇలాంటి భావజాలం ఇలాంటి భావజాలం మన పెత్తందార్లకు మాత్రం నచ్చదు అంటే ఎవరో మీ అందరికీ బాగా ఈ పాటికి అర్థమై ఉంటారనుకుంటా ఉన్నాను ఇలాంటి అంబేద్కర్ గారి భావజాలం ఈ పెత్తందారులకు మాత్రం అస్సలు నచ్చదు దళితులకు చంద్రబాబు నాయుడు గారు సెంట్ భూమి నీళ్ల నిర్మాణానికి ఇచ్చింది లేదు అంబేద్కర్ గారి విగ్రహం నిర్మించింది అంతకన్నా కూడా లేదు ఎందుకంటే చంద్రబాబు గారి రక్తంలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద ఏ కోశానా కూడా ఏ నాడు కూడా ఈ మనిషికి ప్రేమే లేదు ఎస్సీల పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి నోరు పారేసుకుంటే గ్రామాలలో ఆ ఎస్సీలు ఎలా బ్రతకగలుగుతారు అని చెప్పి కనీసం ఆలోచన కూడా చేయకుండా నోట్లో నుంచి అంత చులకనగా మాట్లాడే స్వభావం బీసీల తోకలు కత్తిరిస్తా ఖబర్దార్ అన్న వ్యక్తి పేద సామాజిక వర్గాలంటే గిట్టని ఈ వ్యక్తి మన మాదిరిగా ఈ పేద అక్క చెల్లెమ్మలు బాగుండాలి ఈ పేద కుటుంబాలు బాగుండాలి అని ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా దేశంలో కూడా ఎప్పుడు చూడని విధంగా ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ళ నిర్మాణం చేయాలని ఆ పెద్ద మనిషికి ఎందుకు అనిపిస్తుంది పెద్దందారి పార్టీలకు ఈ పెద్దందారి నాయకులకు చదువుకునే మన పేద పిల్లలకు ఒక అమ్మఒడి ఇవ్వాలని ఓ విద్యా దీవన ఇవ్వాలని ఓ వసతి దీవన ఇవ్వాలని ఓ గోరు ముద్ద ఇవ్వాలని ఓ విద్యా కానుక ఇవ్వాలని ఓ ట్యాబులు ఇవ్వాలని ఓ ఇంగ్లీష్ మీడియంలో చదువులు చెప్పించాలని బైలింగ్ టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలని మన గవర్నమెంట్ బడులలో మన క్లాస్ రూమ్లలో డిజిటైజేషన్ జరగాలి అని ఐఎఫ్పిలను ఏర్పాటు చేయాలని నాడు నేడుతో మన చదువులు మన బడులు రూపురేఖలు మార్చాలి అని ఇటువంటి పెత్తందారి నాయకులకు కానీ ఇటువంటి పెద్దందారి పార్టీలకు కానీ ఎందుకు అనిపిస్తుంది అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పెద్దందారి పార్టీలకు పెద్దందారి నాయకులకు మన అక్క చెల్లెమ్మలకు ఒక దిశ ఆప్ తేవాలని మన అక్క చెల్లెమ్మనకు ఒక అమ్మఒడి ఇవ్వాలని మన అక్క ఒక ఆశ్రద ఇవ్వాలని మన అక్క ఒక సున్నా వడ్డీ తేవాలని ఒక సున్నా వడ్డీ ఇవ్వాలని ఒక చేయూత ఇవ్వాలని అక్క పేరిట ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు ఇవ్వాలని అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి కట్టించి ఇచ్చి ఆ అక్క చెల్లెమ్మల ముఖాలలో చిరునవ్వులు చూడాలని ఆ పెత్తందారి పార్టీలకు ఆ పెత్తందారి నాయకులకు ఎందుకు అనిపిస్తుంది అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పెత్తందారి పార్టీలకు